ఆ, నర్సీపట్నంలోను, మాడుగుల, అరకు ఆ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో స్తోత్రం. దేవజనుని దేవుడు బహుగా అక్కడ వాడుకుంటున్న విధానం బట్టి స్తోత్రం. చప్పలు కొడుతారు ఎవరైనా నోవాహ్ గారిని ఆహ్వానిద్దాం. చప్పలు కొడదామా అందరం?
Praise the Lord. Hallelujah. చెప్పుదాం గట్టిగా హల్లెలూయా. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామంలో మీ అందరికీ ప్రభువును రక్షకుడైన ఆ దేవాది దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అభిషక్తులు, దేవుని యొక్క దాసులు, అనేక స్థలాల్లో దేవుని చేతుల్లో బలముగా వాడబడుతున్నటువంటి దేవుని దాసులు, మీ అందరి సేవకులు చార్లెస్ పి జాకబ్ అన్నకి కూడా నా నిండు వందనాలు కుటుంబం తరపున, పరిచర్య తరపున తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దినం దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండటం అది గొప్ప భాగ్యమై ఉన్నది. దేవుని యొక్క పాదాల చెంత మనమందరం గడపటం అది గొప్ప ఆధిక్యత అయి ఉన్నది. దేవునికి స్తోత్ర. దేవుని సన్నిధిని ప్రేమించొచ్చినటువంటి మన జీవితాల్లో దేవుడు తప్పక కార్యం చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన ఆయనను ప్రేమించు వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు అని లేఖనంలో రాయబడుతూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవితాల్లో ప్రతిరోజు ప్రార్థన చేసుకునే అలవాటు మనకుంది. ప్రతిరోజు ప్రార్థన చేసేటటువంటి ప్రార్థన ఎలా ఉంటుంది అని అంటే, ప్రభువా నన్ను దీవించువా, నన్ను వర్ధిల్ల చేయవా, నన్ను ఆశీర్వదించువా, నా పిల్లలను ఆశీర్వదించువా, అనగా నా పిల్లలను వర్ధిల్ల చేయవా, నన్ను వర్ధిల్ల చేయవా, నా కుటుంబాన్ని వర్ధిల్ల చేయవా, నా వ్యాపారాన్ని వర్ధిల్ల చేయవా, ఓ నాకు కలిగిన యావత్తును వర్ధిల్ల చేయవా. ఇదే కదా మన ప్రార్థనలు ప్రతిరోజు చేసేవి. కానీ దేవుడు అంటున్నాడు, మన ఆశ ఏంటనంటే మనం వర్ధిల్లడం మన ఆశ, మన కుటుంబం వర్ధిల్లడం మన ఆశ, మన వ్యాపారాలు వర్ధిల్లడం, మన కలిగిన యావత్తు వర్ధిల్లడం అది మన ఆశ. ఈరోజు దేవుని యొక్క వాక్యం రాయబడుతున్నట్టుగా ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడట? తృప్తిపరుస్తాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచినటువంటి దేవుడు ఈరోజు దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? నువ్వు వర్ధిల్లాలనుకుంటున్నావు, నేను కూడా అదే ఆశపడుతున్నాను, నిన్ను వర్ధిల్ల చేయాలనుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి ద్వితీయోపదేశకాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం చదువుదాం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదివితే, ముప్పై అధ్యాయం తొమ్మిదవ వచనం, మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫలం విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు, చెప్పుదామందరం కలిసి, నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎంతగా దేవుడు వర్ధిల్ల చేస్తానంటున్నాడో తెలుసా? నీ గర్భఫలం విషయములో, నీ చేతి పనుల విషయములో, నీ పశువుల విషయములో, ఓ నీ భూమి పంట విషయములో నీకు కలిగిన యావత్తులో దేవుడు అంటున్నట్లుగా, నీవు ఆశపడుతున్నట్లుగా నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను. హల్లెలూయా. మన దేవుడు ఎవరనంటే మనం ఆశపడుతున్నట్లుగా మనలను వర్ధిల్ల చేయగలిగిన దేవుడు, మనము కోరుకుంటున్నట్లుగా మనము వర్ధిల్ల చేయగలిగిన దేవుడు. ఈరోజు మనము ఆరాధిస్తున్న మన ప్రభువే. దేవునికి మహిమ కలుగునుగాక.